తన తల్లిదండ్రులకు డబ్బు ఇస్తున్న అనామికను వీడియో తీసి అపర్ణకు చూపించిన అప్పు షాక్లో రాజ్, ధాన్యలక్ష్మి, కావ్య ఇంకా స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు డబ్బులు తీసుకెళ్లి తల్లిదండ్రులకి ఇవ్వడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనామికకు? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అనామికకైతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇటు రాజును అడుగుదామంటే రాజు ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చే పొజిషన్లో కూడా లేడు. నేనా నేరుగా వెళ్ళి అడగలేను. అటు ఆఫీసులో అడుగుదామంటేనేమో అవకాశం కుదరడం లేదు. ఇంటికి వచ్చినప్పుడు అడుగుదామంటే ఇంట్లో వాళ్ళకి ఆ విషయం తెలిసిపోతుంది. ఇప్పుడు పైగా ఈ రెండు కోట్లతో పాటు మరొక పెద్ద చిక్కొచ్చి పడింది. రెండు కోట్లు ఇప్పుడు అవసరం లేకపోయినా కానీ దానికి వడ్డీ మాత్రం ఇరవై లక్షలు కట్టమని సేట్ అయితే అడుగుతున్నాడు. ఏం చెయ్యాలి అని ఇంకా అనామిక అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే సుబ్రహ్మణ్యం అయితే ఫోన్ చేస్తాడు. ఏం చేసావమ్మా, ఇరవై లక్షలు ఎలా సంపాదించి ఆలోచన చేశావు? ఆ సేటు బుర్ర పట్టుకుని తినేస్తున్నాడు. పొద్దస్తమానం ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నేరుగా ఇంటికి వచ్చేస్తున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదంటూ సుబ్రహ్మణ్యం అనేసరికి ఇంకా అనామిక అయితే నేను ఏదో ఒకటి చేస్తానులే నాన్న, పదే పదే నువ్వు ఫోన్ చేస్తే నాకు ఆలోచించుకునే సమయం ఉండదు అంటూ ఇంకా అనామిక అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కా అపర్ణ కావ్య కోసం చేయిస్తున్న నగలైతే రెండు సెట్లు తెప్పిస్తుంది. రెండు సెట్లు కూడా రావడంతో అవన్నీ కూడా చూసి ఇంకా ఇంద్రాదేవి డిజైన్స్ చాలా బాగున్నాయి అపర్ణ అని చెప్పాను. కానీ కావ్యకు బాగుండాలి కదా అత్తయ్య, కావ్య అందానికి తగ్గట్టుగానే చేయించాను, మరి ఇందులో కావ్యకేం నచ్చుతుందో ఏంటో అని చెప్పి ఇంకా అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే రాజు ఇటు కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళడం కోసం పైనుంచి కిందకు వస్తూ ఉంటారు. ఇంకా అలా వస్తున్న వారిని అయితే కావ్యాన్ని పిలిచేసరికి చెప్పండి అత్తయ్య అంటూ ఇంకా కావ్య అయితే దగ్గరికి వస్తుంది. ఇంగో నీ కోసం రెండు సెట్లు తెప్పించాను, ఇవి ప్రతిరోజు నువ్వు ఆఫీస్కి వేసుకు వెళ్ళాలి, నువ్వు ఎలాగా మోడల్గా రెడీ అవుతున్నావు కదా, సింపుల్గానే ఉంటాయిలే, నీకేమీ హెవీగా కూడా అనిపించవు, హెవీగా ఏ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు వేయించుకోవడానికి వేసుకోవడానికి వేరే నగలు తెప్పిస్తాను, ఇవి కేవలం ఆఫీస్కి సింపుల్గా ఉండే నగలే అంటూ చెప్పేసరికి సరే అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా రెండు సెట్లు కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న రాజు అయితే రాజు వంక చూసేసరికి నాకెలా తెలుస్తాయి, నీకే కదా తెలుస్తాయి అని చెప్పాను. కానీ నీ భార్య ఎంతో ప్రేమగా నిన్ను సెలెక్ట్ చేయమంటే నువ్వేంటి రాజు నాకు తెలీదు అని చెప్తున్నావు అంటూ ఇందిరాదేవి అనగానే నాకేం తెలుస్తానాయనమ్మా అని చెప్పాను. కానీ నువ్వు డిజైన్ చేస్తున్నావు రాజ్, అంత పెద్ద స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పెట్టుకుని డిజైన్లు తెలియదు మ్యాచింగ్లు తెలియదంటే ఎలా కుదురుతుంది, భార్యకి ఏం మ్యాచ్ అవుతాయో కూడా తెలియదా అని చెప్పాను. కానీ ఇంకా రెండు వాటిలో ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తారు. సరే కావ్య ఇదిగో ఇవి పెట్టుకుని వెళ్ళంటూ ఇంకా అపర్ణ అయితే ఆ నగలన్నీ కూడా కావ్యకి ఇచ్చేస్తుంది. ఇంకొక సెట్ అయితే ఉండిపోతుంది. ఇంకప్పుడే అనామిక మొహం మార్చుకుని లోపలికి వెళ్ళడం గమనించిన ధాన్యలక్ష్మి అయితే ఏమైంది అనామిక అంటూ వెనకాలైతే వెళ్తుంది. అదేంటి అత్తయ్య, కావ్యకు మాత్రమే నగలు చేయించడం ఏంటి, నేను ఇంటి కోడల్నే కదా, నాకు చేయించాలి కదా అని చెప్పాను కానీ ఏం చేయను మరి, నాకు తెలియదు కదా ఇలా నగలు చేయిస్తున్న విషయం అని చెప్పాను కానీ ఇంకొక సెట్ ఉంది కదా అత్తయ్య, ఆ సెట్ నేను తీసుకుంటాను పర్వాలేదు, మీరే వెళ్ళి చెప్పండి అంటూ ఇంకా ధాన్యలక్ష్మిని అయితే ఎగదోస్తుంది అనామిక. సరే అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి ముందుకొచ్చి అడిగేసరికి సరే అయితే అని తీసుకోమనేసరికి నగలన్నీ మొత్తం తీసుకుంటుంది. నగలన్నీ కూడా ధాన్యలక్ష్మి నా దగ్గర పెట్టనని చెప్పాను కానీ లేదా అత్తయ్య నా దగ్గరే పెట్టుకుంటానంటూ తన గదిలోకి అయితే తీసుకువెళ్ళిపోతుంది. మొత్తం నగలన్నీ కూడా చూస్తుంది. అవన్నీ కూడా నెట్లో ప్రైస్ ఎంత వస్తాయని చూసేసరికి ఒక్క నెక్లెస్ తప్పించి మిగిలిన నగలన్నీ కూడా పోగేసి అమ్మితే ఇరవై లక్షలు వస్తాయని నెట్లో మొత్తం టోటల్ చేసుకుంటుంది. సరిపోతాయి. తర్వాత నగలు అడిగితే నాకు ఈ ఒక్క నెక్లెస్ చాలు, సింపుల్గానే ఇష్టమని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేద్దాంలే అనుకుంటూ ఇంకా అనామిక అయితే గబగబా నగలన్నీ కూడా తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను కళ్యాణ్ అని చెప్పనగానే సరే నేను డ్రాప్ చేయనా అని చెప్పనేసరికి నీకెందుకు శ్రమ, నీకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంటుంది కదా, నువ్వు వెళ్ళు, నేను ఒక్కదాన్ని వెళ్తానులే అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే కళ్యాణ్కి అయితే చెప్పి కింద ధాన్యలక్ష్మి కూడా చెప్పేసి అయితే బయలుదేరిపోతుంది. ఇంకా స్వప్నకు మాత్రం ఏదో అనుమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బులు మొత్తం స్వప్నకు మాత్రం ఏదో అనుమానంగా అనిపిస్తుంది. నగలు ఇలా రావడంతో గదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్ళడంతో గబగబా రెడీ అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి ఎక్కడికి వెళ్తుంది, పుట్టింటికి ఏమైనా చేరేసే ప్రయత్నాలు చేస్తుందా ఏంటి అని చెప్పి ఇంకా స్వప్న బయటికి వెళ్దామంటే స్వప్నకు బయటికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. వెంటనే అప్పుకైతే ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అప్పు అని చెప్పాను కానీ నేను పలానా ఏరియాలో ఉన్నానక్క అని చెప్పనేసరికి సరే నీ వైపుగా ఇటుగా సరే అయితే అక్కడే ఉండు, అటుగానే వస్తుంది ఈ అనామిక. అనామిక ఇంట్లో నగలు ఏదో తీసుకువెళ్ళి బయట ఏదో చేస్తుందేమోనని నాకు అనిపిస్తుంది అప్పు, తనను ఫాలో అవ్వని చెప్పాను కానీ సరే అక్క అని ఇంకా అనామిక ఏ రూట్ను వస్తుందా అని చూసేసరికి అదే రూట్ను అయితే వస్తుంది. ఇంకా అలా నేరుగా వెళ్ళి ఒక మార్వాడి షాప్ దగ్గర అయితే ఆగుతుంది. మార్వాడి షాప్ దగ్గర ఆగిందేంటి, స్వప్నక్క అనుమానించినట్టే మార్వాడి షాప్ దగ్గరికి ఎందుకు వెళ్తుంది అని అనుకుంటూనే చాటుగా ఉండి చూసేసరికి తను బ్యాగ్లో వేసుకొచ్చిన నగలన్నీ కూడా మూ మొత్తం పోగులాగా అయితే అక్కడ వేస్తుంది. నగలన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అన్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. వెంటనే స్వప్నకైతే ఫోన్ చేస్తుంది. అక్క అనామిక నగలన్నీ బయటికి తీసుకొచ్చింది ఎందుకు మార్వాడి షాప్కి అని చెప్పాను కానీ సరే సరే అది వీడియో తీ, అనామిక ఏం చేస్తుందో ఏంటో ఏ టు జెడ్ ఇంటికి వచ్చేంత వరకు వీడియో తీస్తూనే ఉండు. ప్రతిసారి కూడా చెల్లిని బాగా ఏడిపిస్తూ ఉంది, అందుకనే దీని ఆట కట్టించాలంటే ఖచ్చితంగా మనకి ఇది అవసరమని చెప్పేసరికి సరే అని అప్పు అయితే నగలు మార్వాడి షాప్కి ఇవ్వడం, మార్వాడి వాడు ఇరవై లక్షలు డబ్బులు ఇవ్వడం, అదంతా కూడా వీడియోలు ఫోటోలు అయితే తీస్తుంది. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ ఏం చేయనక్క అంటే ఫాలో అవ్వు, ఇంటికి వస్తుందో మరి ఎక్కడికైనా వెళ్తుందో అని చెప్పి స్వప్న చెప్పేసరికి సరే అని అప్పు అయితే వెనకాలే ఫాలో అవుతుంది. ఇంకా అలా వెళ్ళి వెళ్ళి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ లోపు అయితే అనామిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎదురొచ్చేస్తారు. ఏంటి అనామిక ఇంతతో లేట్ అయ్యింది ఏంటి, అక్కడ మార్వాడి వాడు ఓ కంగారు, అక్కడ సేటేమో ఓ కంగారు పడిపోతున్నాడు అంటూ ఇంకా సుబ్రహ్మణ్యం చెప్పేసరికి తీసుకొస్తున్నాను అని చెప్పాను కానీ ఈ లోపు లోపలికి వచ్చిన సేటు గబగబా గేటు దగ్గరకు వచ్చేస్తాడు. ఇంకా అప్పు అయితే ఆటోలోంచి దిగి దూరం నుంచే వీడియో తీస్తూ ఉంటుంది. అనామిక బ్యాగ్లోంచి అయితే ఇరవై లక్షలు తీసి అలా ముడుపుల్లాగా సుబ్రహ్మణ్యానికి శైలజ చేతిలో అయితే పెడుతుంది. ఇంకా అలా వాళ్ళ చేతిలో పెట్టడంతో ఆ డబ్బులు అలా సేటుకి ఇచ్చేయడంతో సరే ఇంకా నేను వెళ్ళి వస్తానని చెప్పాను కానీ అదేంటి బేబీ ఇప్పుడే కదా వచ్చావు అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పనేసరికి లేదు లేదు ఇంటి దగ్గర నా మీద అనుమానం కలుగుతుంది వెళ్తానని చెప్పి ఇంకా అనామిక అయితే నేరుగా ఇంటికైతే వచ్చేస్తుంది. ఈ విషయాలన్నీ స్వప్నకు ఫోన్ చేసి చెప్పేసరికి ఆ వీడియోని వెంటనే అపర్ణ అత్తయ్యకి పంపించని చెప్పాను కానీ ఎందుకక్క అని చెప్పనేసరికి పంపించు, ఫొటోస్ వీడియోస్ పంపించు, తర్వాత అత్తయ్య చూసుకుంటారు, ఈ ధాన్యలక్ష్మి నోరు కూడా బాగా రెచ్చిపోతుంది అని చెప్పి ఇంకా స్వప్న అయితే ఫోన్ పెట్టేస్తుంది. అప్పు అయితే ఆ వీడియో మొత్తం అపర్ణకు పంపించేసరికి అపర్ణ అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి ఈ నగలన్నీ నేను ఉదయమే కదా అనామికకి ఇచ్చాను, అంటే ఈ నగలన్నీ అమ్మేసుకుని డబ్బులు తీసుకెళ్లి తల్లిదండ్రులకి ఇస్తుందా, అంటే ఇక్కడ సొమ్ము తీసుకెళ్లి పుట్టింట్లో దారబోస్తుందన్నమాట, ఈ రోజే చేయించిన కొత్త నగలు అనుకుంటూ ఆ అపర్ణ అయితే చాలా కోపంగా ఎదురు చూస్తూ ఉంటుంది ఎప్పుడెప్పుడు అనామిక వస్తుందా అని. అనామిక రావడంతోటే అనామిక నీకు ఉదయం నువ్వు నగలు ఇచ్చాను కదా, ఆ నగలు ఒకసారి తీసుకురా, మార్వాడి వాడు తూకం వేసుకోలేదంట, ఆ తూకం వేసుకుని అమౌంట్ ఎంతో పంపించాలి కదా, ఒకసారి నగలు తీసుకురా అంటూ ఇంకా అపర్ణ చెప్పేసరికి అనామిక అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. వెళ్ళు అనామిక, అక్క చెప్తుంది కదా ఒకసారి నగలు తీసుకురమ్మని అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే అది అత్తయ్య అంటూ మాట్లాడేసరికి అమ్మేసావా నగలు అంటూ అపర్ణ అనగానే అది అత్తయ్య అని చెప్పాను కానీ అమ్మేయడం ఏంటి అనామిక, నగలు అమ్మేయడం ఏంటి అని చెప్పాను కానీ అవును ధాన్యలక్ష్మి పుట్టింటి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు ఎలా నగలు ఇచ్చావో లేదో ఆ నగలు మొత్తం తీసుకెళ్లి మార్వాడి షాపులో అమ్మేసి ఆ డబ్బులు అలా తీసుకెళ్లి అలా పుట్టింట్లో ఇచ్చేసి వచ్చింది. కావి ఏదో చేస్తుందని ఓ నోరిచ్చుకుని పడిపోయారు కదా మీ అత్త కోడళ్ళు, మరి ఇప్పుడు నీ కోడలు చేసిందేంటి? నీ కోడలు ఏం చేస్తుందో నీకు తెలియదా? అంటే అత్తింట్లో చేసి చేయించిన నగలు తీసుకెళ్లి అమ్మేసి మరి పుట్టింట్లో ఇస్తుందా? మొట్టమొదటిసారి పెళ్ళయిన తర్వాత నగలు లేవు కదా అని చేయించి ఇచ్చిన నగలు అలా చేస్తుందా అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ధాన్యలక్ష్మికి అయితే చాలా కోపం వస్తుంది. అనామిక చెంప చెల్లుమనిపించేసరికి కళ్యాణ్ అయితే వస్తాడు. ఏం జరిగిందమ్మా అని చెప్పనగానే జరిగిన విషయం అంతా చెప్పేసరికి అసలు నువ్వు పుట్టింట్లో డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, నగలు అమ్మవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామిక అయితే షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు అనామిక ఏం సమాధానం చెప్తుంది? నగలు మొత్తం పుట్టింట్లో ఎందుకు ఇచ్చానని చెప్తుంది. మరి అలా చెప్తే రెండు కోట్ల విషయం కూడా బయటపడుతుందా? మరి రెండు కోట్ల విషయం పడితే ఇప్పుడు అనామిక కుటుంబాన్ని మొత్తాన్ని ఎంక్వైరీ చేస్తే అసలు విషయాలు బయటపడిపోతాయి కదా. మరి అప్పుడు అనామిక పరిస్థితి ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.